ఘనంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు. గ్రామ గ్రామాన ఎగురవేసిన ఆదివాసీ జెండాలు. ఆదివాసీ చట్టాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పకడ్బందీగా అమలు చేయాలి. చండ్రుగొండ మండల వ్యాప్తంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఆదివాసీలు ఘనంగా నిర్వహించారు. శనివారం మండల కేంద్రంలోని ఆదివాసీ భవనం వద్ద ఆ సంఘం నాయకులు కొమరం భీం చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆదివాసీ జెండాను ఎగరవేశారు. అలాగే మండల కేంద్రంలో ఆదివాసీ దిమ్మె వద్ద ఆదివాసీ అమరవీరులకు నివాళులర్పించి జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేశారు. అలాగే గ్రామాల్లో కూడా ఆదివాసీ దినోత్సవాన్ని పండుగలా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఆదివాసీ నాయకులు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఆదివాసీలు వెనుకబాటుకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివాసీల కోసం ప్రత్యేక చట్టాలు రూపొందించినా కూడా వాటిని అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయడం లేదన్నారు. ఇప్పటికైనా ఏజెన్సీ గ్రామాల్లో ప్రత్యేక అధికారులను ఏర్పాటు చేసి గిరిజనులకు సమస్యలు పరిష్కరించాలన్నారు. ముఖ్యంగా విద్య, వైద్యం, ఉపాధిపై దృష్టి సారించాలన్నారు. ఇంకా ఎంతో మంది అడవిలోని నాగరికతకు దూరంగా ఉంటున్నారని, అలాంటి వారిపై ప్రత్యేక దృష్టి సారించి ఏజెన్సీ చట్టాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పకడ్బందీగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కొడియం నరసింహారావు, జిల్లా నాయకులు మల్లెం కృష్ణయ్య, బొర్రా సురేష్, కుంజా వెంకటేశు, మండల నాయకులు పద్దం వినోదు, మొరియం రాజాలు, పొడియం నరసింహారావు, కారం నాగేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
నా మీద అంత కక్ష ఎందుకు నరసింహారావు అంటాడు.
జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ!
సైకిల్ ఇప్పుడే వచ్చింది.
రైట్. ఓకే. రా, రా, ఇద్దరు కలిసి రా. బాబు, ఇదా.
జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ!
రోజు ప్రపంచ ఆదివాసీల దినోత్సవం సందర్భంగా చండ్రుగొండ మండలం ఆదివాసీ భవనం వద్ద మరి ఘనంగా ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి జెండా ఆవిష్కరణ చేయటం జరిగింది. నలుమూలల నుండి ఆదివాసులు ఈరోజు ఎంతో ఆనందంతో, సంతోషంతో మరి తమ యొక్క అనుభవాలను షేర్ పంచుకుంటూ, తమ ఉద్యమాలను కూడా షేర్ చేసుకుంటూ, అందరికీ కూడా తెలియపరచుకుంటూ ఈరోజు ఈ యొక్క ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆదివాసులంటే మూలవాసులు, అడవిలో, అడవి ప్రాంతాలలోనూ మరి కొండ ప్రాంతాలలోనూ నివాసం ఉండేటువంటి జాతులు. దరిదాపుగా వారికి అనాగరిక ప్రాంతం నుంచి వారు ఇంకా మరి మన యొక్క ప్రపంచంలో అనేక దేశాలలో ఈ యొక్క ఆదివాసులు అనేవాళ్ళు ఇంకా అట్లాగనే ఉన్నారు. అక్షరాస్యత శాతంలో కూడా వాళ్ళు చాలా వెనకబడి ఉన్నారు. అదేవిధంగా అభివృద్ధికి కూడా నోచుకోవటం లేదు. ఈ విధంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసుల మీద చేసినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని మరి ఖచ్చితంగా అమలుపరచాలని, ఇంతవరకు ఆ చట్టాలు నోచుకోవట్లే అమలుకు. మరి ప్రజా ప్రతినిధులు కానీ, మరి పార్లమెంట్లో కానీ, ఈ యొక్క అసెంబ్లీలలో కానీ వాటి గురించి ప్రస్తావన కూడా తీసుకొచ్చే సందర్భం కూడా లేకుండా పోయింది. మరి అవి ఒక మరి ఆ యొక్క చట్టాలను మరి పుస్తకాలకే, తీర్మానాలకే అంకితమవుతున్నాయే తప్ప అవి అమలుకు నోచుకోవటం లేదు. ఆ యొక్క చట్టాలను మరి వెంటనే ఈ యొక్క ప్రభుత్వాలు స్పందించి అమలుపరిచి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని ఇందు మూలంగా కోరు.
ప్రపంచ ఆదివాసీ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా శుభ సంతోషకరమైన విషయం. ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఈరోజు చాలా అంగరంగ వైభవంగా నుంచి ప్రతి గ్రామం నుంచి, ప్రతి పల్లె నుంచి వచ్చి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషకరం. కానీ కార్యక్రమం చేసుకుంటున్నా తప్ప మా యొక్క అభివృద్ధికి మా యొక్క కోయ జాతి, మా యొక్క ఆదివాసీ జాతి, ఆదివాసీకి సంబంధించిన తెగలు ఇంతవరకు అభివృద్ధికి నోచుకోలేదు. దగ్గర నుంచి అయినా గవర్నమెంటు దయచేసి మా యొక్క ఆదివాసీకి రావాల్సిన యొక్క చట్టాలు ఉన్నాయి, ఆ యొక్క హక్కులు ఉన్నాయి, కానీ అవి పేపర్లకు మాత్రమే ఉండిపోతున్నాయి. మాకు ప్రత్యేకంగా ఒక బృందాన్ని ఏర్పాటు చేసి మా యొక్క అభివృద్ధి కార్యక్రమాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వారికి ట్రైనింగ్ ఇస్తూ ఆ యొక్క చట్టాలను ఏ రకంగా పోతే అభివృద్ధి పడితే, ఏ రకంగా పోతే లబ్ధి పొందుతుందో ప్రత్యేకంగా గుర్తించి మా యొక్క ఆ దారిలో నడిస్తే తప్ప మా యొక్క చట్టాలు, మా యొక్క ఆదివాసీలు ముందుకు పోయే పరిస్థితి లేదు. బాగా ఇప్పుడున్నటువంటి ఈ సమాజంలో పోటీతత్వం, మేము చదువుల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యవసాయం అన్నింటిలో కూడా వెనకబడిన కులం కాబట్టి దయచేసి ఉన్న అధికారులు, అది సీఎం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఆదివాసీల్ని ప్రత్యేకంగా గుర్తించి మా యొక్క అభివృద్ధికి తోడ్పరిస్తే మా యొక్క మేము కూడా సమాజంలో గుర్తింపు అంది సమాజంలో మేము మా యొక్క రాబోయే భావితరాలు చక్కగా ఉంటాయని చెప్పేసి భావిస్తూ డిమాండ్ చేస్తున్నాం.
ముందుగా ఈరోజు అందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మన ఆదివాసీ గుడాలలో, అన్ని రాష్ట్రాలలో ప్రపంచవ్యాప్తంగా ఘనంగా ఈరోజు ఆదివాసీ దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు మన మద్దుకూరు గ్రామంలో కూడా మన ఆదివాసీల తరపున ఇక్కడ మన గ్రామంలో ఆదివాసీ దినోత్సవం జరుపుకోవటం జరుగుతుంది. మనకంటూ కొన్ని ఆచారాలు, సాంప్రదాయాలు, కొన్ని పండుగలు వేరుంటాయి. అందరిలో కాకుండా మనకంటూ సపరేట్ ఒక లాంగ్వేజ్ అనేది ఉంది. దాన్ని కూడా మనం గుర్తింపులోకి తీసుకురావాలని చెప్పేసి, అదేవిధంగా మనం రాబోయే రోజుల్లో అన్ని రంగాలలో ముందుకెళ్లాలని, అందరూ కూడా ఇదే విధంగా కలిసికట్టుగా అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అందరికీ ఆదివాసీ దినోత్సవం శుభాకాంక్షలు. ఆదివాసీల ఐక్యత! ఆదివాసీల ఐక్యత! ఆదివాసీల ఐక్యత! జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ!
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.